సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డిని మొదటి రోజు కస్టడీలో పులివెందుల డీఎస్పీ సుదీర్ఘంగా ప్రశ్నించారు. సుమారు ముప్పై వరకు ప్రశ్నలు సంధించారు. కొన్ని ఫేస్బుక్ ఖాతాలు తనకు తెలియకుండానే క్రియేట్ చేసి తప్పుడు పోస్టులు పెట్టారని వర్రా పోలీసులకు సమాధానమిచ్చారని తెలిసింది. నేడు వర్రాను విచారించనున్నారు.
కడప నాలుగో అదనపు జిల్లా కోర్టు అనుమతితో పులివెందులకు చెందిన వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు తొలి రోజు కస్టడీకి తీసుకుని విచారించారు. Kadapa cyber crime police station S P కార్యాలయంలో వర్రాను పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ బృందం ప్రశ్నించింది. సాంకేతిక పరమైన అంశాలను తమ వద్ద ఉంచుకున్న పోలీసులు వాటి ఆధారంగా నిందితుల్ని ప్రశ్నించారు. వర్రా నుంచి నలభై మూడు పేజీల ఫేస్బుక్ ఖాతాలను గతంలోనే సీజ్ చేశారు. నలభై మూడు పేజీల్లో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, అనితతో పాటు వారి కుటుంబ సభ్యుల అసభ్యకరమైన మార్ఫింగ్ ఫోటోలు ఉన్నాయి. షర్మిల, విజయమ్మ, సునీతకు సంబంధించిన అసభ్యకర పోస్టులు ఉన్నాయి. వాటన్నింటినీ వర్రా ముందు ఉంచి అవి నువ్వు పెట్టినవే కదా అని ప్రశ్నించారు. వాటిలో కొన్నిటికి అవుననే సమాధానం చెప్పిన వర్రా మరికొన్ని పోస్టులతో తమకు సంబంధం లేదని తెలిపినట్లు సమాచారం. తన పేరుతో పద్దెనిమిది ఫేక్ ఖాతాలు సృష్టించి పోస్టులు పెట్టారని వర్రా చెప్పినట్లు తెలిసింది. ఎవరి ప్రోద్బలంతో పోస్టులు పెట్టాల్సి వచ్చిందనే ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేదని తెలిసింది. కొన్ని పోస్టులు తానే స్వయంగా పెట్టినప్పటికీ జుగుప్సాకరమైన పోస్టుల అంశం అంతా ఫేక్ ఖాతాల సృష్టేనని చెప్పినట్లు సమాచారం. ముప్పై ప్రశ్నలను వర్రాను అడగ్గా కొన్ని ప్రశ్నలకు తనకు తెలియదనే సమాధానం ఇచ్చినట్లు సమాచారం. తొలి రోజు కస్టడీ విచారణ పూర్తి కాగానే రిమ్స్ లో వైద్య పరీక్షలు నిర్వహించి కడప జైలుకు తరలించారు.
ఈ కస్టడీ ఆదేశాల ప్రకారము ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళు విచారణ చేయవచ్చు. అది కూడా మా అడ్వకేట్ మా ప్రెజెన్సీలో విచారణ చేయాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రం రెండు రెండు సార్లు వైద్య పరీక్షలు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ వీటికి సంబంధించి ఆడియో వీడియోను వాళ్ళు నమోదు చేసినటువంటి రికార్డును, స్టేట్మెంట్ను రెండింటిని కూడా జిల్లా జడ్జి గారికి వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
రెండో రోజు కడప జైలు నుంచి వర్రాను కస్టడీకి తీసుకోనున్నారు. ఈ నెల పదో తేదీన వర్రాకు సంబంధించిన విచారణ నివేదికను కడప కోర్టు ముందు ఉంచనున్నారు.